గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారికి చెప్పటం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మాగుట్ట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా వజనమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుట్ట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్ లో ఒంగోలు ఎంపీ కూడా పొట్టి చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరూ ఇక్కడ సమావేశమయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా సమస్యల్లో మా విధంగా మాగుంట కుటుంబం అనేది ముందుకు వచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి నేను దుచ్చుతోనే కొన్ని అడివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈ రోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికి కూడా ఒక విధంగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగోట కుటుంబం అందింది వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి జెడ్పీటీసీ మెంబర్లకి ఎంపీపీలకి సర్పంచ్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాకుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపడం ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాకుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం అనేది కూడా జరుగుతున్నది బాధాకరమైన విషయం ఏది అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అనేది అంటే ఒక ఆత్మ గౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్ గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈ రోజు వచ్చాను కనబడ్డాను థ్యాంక్ యూ